జై శ్రీరామ్ అందరికీ నమస్కారం పురటాసు మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి అయితే మనలో చాలామందికి తిరుమల శనివారాల గురించి తెలియకపోవచ్చు ఈ మాసంలో వచ్చే శనివారాల్లో ఎవరైతే నన్ను భక్తిశ్రద్ధలతో పూజిస్తారు వారిని వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ తిరుమల శ్రీనివాసుడు వరం ఇచ్చాడు మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాలు విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పురటాసి మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి పురటాసి మాసం గురించి మనలో చాలామందికి అస్సలు తెలియదు అయితే ఈ పురటాసి మాంసంలోనే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడు భూమిపైన అవతరించిన మాసం కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలని అంటారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడో తేదీ నుండి పురటాసి మాసం ప్రారంభమై అక్టోబర్ పదిహేడో తేదీతో ముగిసిపోతుంది సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు వచ్చాయి సెప్టెంబర్ ఇరవయో తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన రెండవ తిరుమల శనివారం అక్టోబర్ నాలుగో తేదీన మూడవ తిరుమల శనివారం ఇక చివరగా అక్టోబర్ పదకొండో తేదీన నాలుగో తిరుమల శనివారం ఈ పురటాసి మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి అలాగే ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం ఈ తిరుమల శనివారాల్లో ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లోకి అడుగు పెడతాడు ఇక మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది ఈ తిరుమల శనివారాల్లో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారికి అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన చేయాలి అదేవిధంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది అయితే శనివారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను తుంచకూడదు కాబట్టి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఒకరోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులను సిద్ధం చేసుకోండి ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే ఎంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అదే విధంగా సన్నజాజి పువ్వులు గులాబీ పువ్వులు గన్నేరు పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది ఇక తిరుమల శనివారాల పూజలో అతి ముఖ్యమైనవి తులసి దళాలు తులసిమాలలు తయారుచేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను పూజ గదిలో పెట్టుకుని స్వామివారిని పూజించుకోవచ్చు ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేయాలి పసుపుతో ఒక చిన్న గణపతిని తయారుచేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలాగే అక్షింతలు గణపతికి సమర్పించి వెంకటేశ్వర స్వామికి తిరుమల శనివారాల పూజను ప్రారంభించుకోవాలి ఈ తిరుమల శనివారాల పూజకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ తిరుమల శనివారాల పూజలో ఆడవారు భక్తిశ్రద్ధలతో చాలా నిష్ఠగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఈ తిరుమల శనివారాల్లో ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని చేతులు నిండా మట్టి గాజులు ధరించి నిండు ముత్తైదువుల వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి అయితే పిండి దీపాలు వెలిగించేవారు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసుకోండి దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులతో కాని ఐదు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోండి వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా రెండు దీపం ప్రమిదలు వెలిగించాలి అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీవారికి నివేదించాలి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించిన సరిపోతుంది అలాగే మీ స్తోమతను బట్టి రెండు రకాల పండ్లను కూడా నివేదించుకోవచ్చు గోవిందనామాలు చదువుతూ స్వామివారిని భక్తిశ్రద్ధలతో పూజించండి గోవింద నామాలు చదవలేని వారు నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒకటి సార్లు చదవండి అలాగే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో అర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోండి తిరుమల శనివారాలు చేసేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోండి అదేవిధంగా ఒక చిన్న కలిసంలో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి ఇక చివరగా స్వామి వారికి హారతి సమర్పించండి ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుడు మనసు మంచులాగా కరిగిపోతుంది అలాగే స్వామివారికి సాంబ్రాని పొగను సమర్పించి చివరగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా చాలా సులభంగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించి అఖండ రాజయోగాన్ని పొందండి ఈ నాలుగు తిరుమల శనివారాల్లో విష్ణుమూర్తిని పూజించడం కుదరకపోయినా కనీసం ఒక్క తిరుమల శనివారంలోనైనా సరే వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే శనిదోషాలు కుజ్దోషాలతో బాధపడేవారు ఈ తిరుమల శనివారాల్లో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించండి ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి ఈ పురటాసి మాసానికి ఇంకో విశిష్టత ఉంటుంది ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి తనను పూజించే భక్తులకు విపరీతమైన ధనాన్ని ప్రసాదించి కుటుంబంలో సుఖశాంతులను ప్రసాదిస్తుందట కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ పురటాసి శనివారాల్లో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోండి ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఎలాంటి సమస్యలైనా వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అదేవిధంగా ఈ తిరుమల శనివారాల్లో తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అదేవిధంగా పురటాసి మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి నెల రోజులు కాకపోయినా కనీసం తిరుమల శనివారాల్లో మాత్రం తప్పనిసరిగా మాంసాహారానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి వెంకటేశ్వర స్వామి పుట్టిన ఈ పురటాసి మాసంలో అంటే సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ పదిహేడు వరకు ఎవరైతే తిరుమల శ్రీనివాసుడిని పూజిస్తారు అలాంటివారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు గమనిస్తారు ఈ విధంగా ఈ పురటాసి మాసంలో ఇలాంటి విధివిధానాలన్నీ కూడా పాటించండి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని అందరూ పొందండి జై శ్రీరామ్